శ్రీ గురుభ్యో నమః. శ్రీ బటుకనాథాయ నమః. ప్రేక్షకులందరికీ శుభాశీస్సులు తెలియజేస్తూ, నేను చాలా గృహాల్లో పూజ చేసినప్పుడు వాళ్ళకి మీ యొక్క Kuladeivam ఎవరు, మీ యొక్క Kuladevata ఎవరంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. కానీ ఖచ్చితంగా మీకు మంచి జరగాలంటే, మీ యొక్క లైఫ్లో డెవలప్మెంట్ ఉండాలంటే మీ యొక్క Kuladevata, కులదేవి మరియు మీ యొక్క పితృదేవతల ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా ఉండాలి. Kuladevata తెలియనప్పుడు ఏ విధంగా మనం పూజించుకోవాలి? మనకి సనాతన సంస్కృతిలో పంచాయతన పూజ అనేది ఉంటుంది. పంచాయతన అంటే ఐదు దేవతలతో కూడుకున్న ఒక ఆయతన. అందులో గణపతి, అమ్మవారు, విష్ణుమూర్తి, సూర్యనారాయణ, శివ. ఇప్పుడు మీ యొక్క గ్రహ కుల కులదేవి ఎవరున్నా మీరు ఆ పంచాయతనలో అమ్మవారికి పూజిస్తే ఆ కులదేవికే చెందుతుంది. మీకు విష్ణుమూర్తి స్వరూపాల్లో వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి, రామచంద్రమూర్తి, కృష్ణ కృష్ణుడు, ఎవరైనా విష్ణుమూర్తికి సంబంధించిన మీ Kuladevata ఉంటే ఆ ఒక పంచాయతనలో విష్ణుమూర్తి ఆరాధన చేస్తే వాళ్ళకే చెందుతుంది. అదేవిధంగా సూర్యుడికి సూర్యుడికి అంటే కశ్యప ఋషి, వీళ్ళందరి సూర్యుడికి సంబంధించిన వాళ్ళు. ఆ సూర్య ఒక ఆరాధన చేసుకున్నట్లయితే మీకు ఈ సూర్యుడికి సంబంధించిన గణపతి గణపతి ఎవరైనా గణపతి మీ యొక్క కులదైవంగా అంటే ఉచ్చిష్ట గణపతి కావచ్చు. కొంతమందికి ఉంటారు కులాచార ప్రకారంగా గణపతి కూడా Kuladevata ఉంటారు. వాళ్ళ ఆ గణపతి పూజ వలన మీకు Kuladevata పూజ ఫల ఫలితం దొరుకుతుంది. కానీ అందరూ ఖచ్చితంగా నిత్యము పంచాయతన అంటే ఈ ఐదు దేవతలకి ఖచ్చితంగా ఆరాధించుకోవాలి. ఎందుకంటే ఈ పంచ పంచాయతన దేవతలే పంచతత్వాలకి ముఖ్యమైన కారకులు. గణపతి పృథ్వీతత్వానికి, అమ్మవారు వాయుతత్వానికి, విష్ణుమూర్తి జలతత్వానికి, రవి సూర్యుడు అగ్నితత్వానికి, శివుడు ఆకాశతత్వానికి కారకుడు. మన శరీరంలో, మన గృహంలో, వాస్తులో ఈ తత్వాలు అన్నీ ప్రతి చోట ఈ పంచతత్వాలు ఉన్నాయి. ఈ ఈ పంచాయతన ఆరాధన వలన మనం ఈ సమస్త పంచభూతాలకి మనకి అనుకూలంగా మనం చేసుకోవచ్చు. కాబట్టి ఈ ఒక పంచాయతన ఆరాధన మనం ఖచ్చితంగా చేసుకుంటే మనకి మంచి ఫలితాలు దొరుకుతాయి. ఈ పూజా విధానం అనేది మనం వీడియో చాలా లాంగ్ అవుతుంది అనేసి ఇంకో వీడియోలో ఏ దేవతకి ఏ విధంగా పూజ చేసుకోవాలనేసి చెప్పుకుంటాం. శుభం భూయాత్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.